Makara రాశి వారికి ఈ వారం ఉద్యోగరీత్యా మార్పులు ఏర్పడతాయి. ఆదాయ వ్యయాలలో సమతుల్యత లోపిస్తుంది. అక్కర్లేనటువంటి ఖర్చులు, అనుకోని ఖర్చులే ఎక్కువగా ఏర్పడటం. ఈ ఏడాదన్నా ఈ నెలన్నా కాస్తంత ఆదాయాన్ని పోగు చేద్దాము, కొన్ని పరిస్థితుల నిమిత్తం మన చేతిలో ధనం ఉండటం అత్యంత అవసరము అన్న రకమైనటువంటి ఆలోచనలు ఉన్నప్పటికీ కానీ దాచలేనటువంటి పరిస్థితులే ఎక్కువగా ఏర్పడతాయి. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. దీనికి సంబంధించి కొన్ని కోర్సులను, కొద్దిపాటి సబ్జెక్ట్ ని నేర్చుకునే విధంగా మీ ఆలోచనలలో మార్పులు, మీ ప్రవర్తనలో మార్పులు అనుకూలంగా పరిణమిస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తిరీత్యా వైద్య విద్యలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. సొంతంగా క్లినిక్ పెట్టుకొని ప్రారంభించాలనుకునే వారికి మంచి స్థలాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, ఇతర ఇతర వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. స్త్రీలకు ఈ వారం స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. దూర ప్రాంతంలో ఉన్నటువంటి స్థలాల గురించి, పొలాల గురించి ఎప్పుడు కనుక్కోవాల్సినటువంటి పరిస్థితులు, ఆందోళనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఊర్లో ఉన్న మన వాళ్ళు దాన్ని కాజేయాలనో, దాన్ని ఏదో కుట్ర పన్నాలనో చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఆలోచనలు మనకి కొంతమంది వాళ్ళ మనకి కొంతమంది వలన తెలియటము ఆందోళన కలిగించే అంశంగా మారుతుంది. ఈ ఒక్క విషయంలో మాత్రం సహోదర సహోదరి వర్గం నుండి పూర్తి స్థాయి అండదండలను అందుకోగలుగుతారు. మీరంతా ఒకటై వచ్చే వాళ్ళని ఎదిరించగలుగుతారు. తద్వారా ప్రయోజనాలని చేజార్చుకోకుండా నిలబడగలుగుతారు. తోటల మీద సొంతంగా కూరగాయలను పెంచుకోవాలి, పండ్లని పెంచుకోవాలి అన్న ఆలోచనలు కలుగుతాయి. కొద్దిగలో కొద్దిగైనా మనం ఈ ఏర్పాట్లు చేసుకోవాలి అన్న ప్రకృతి సంబంధమైనటువంటి, వ్యవసాయ సంబంధమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. ఈ నిమిత్తం కొన్ని ప్రయత్నాలు, పరిశోధనలు ప్రారంభిస్తారు. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి, వైద్య విద్యలో ఉన్న వారికి, లాయర్ ప్రొఫెషన్ లో ఉన్న వారికి ప్రత్యేకించి ఏదైనా రీసెర్చ్ చేసి కనిపెట్టి పేపర్లు పబ్లిష్ చేసేటువంటి కేటగిరీలో ఉన్న వాళ్ళందరికీ కాలం అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీ పేపర్లు పబ్లిష్ అవుతాయి. ప్రజాదరణ పొందుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం శని సప్తనామావళి తొమ్మిది మార్లు పఠించండి, అనుకూలంగా ఉంటుంది. మెడలో పాశుపత డాలర్ని ధరించండి. ప్రతి మాసము అమావాస్య నాడు గాని లేదా పౌర్ణమి లేదా మాస శివరాత్రి రోజున స్వామివారికి అభిషేకం జరిపించి ఐదు ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారి దేవాలయంలో పది నిమిషాలు కూర్చొనే ప్రయత్నం చేయండి. మానసిక ఆందోళన తగ్గుతుంది. స్థిరమైన మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. మెడలో పాశుపత డాలర్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.